Welcome to MASS TV. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. అమరవీరుల త్యాగ ఫలితమే స్వాతంత్ర్యం లభించిందని బోరా వెంకటేశ్వర పేర్కొన్నారు. గురువారం కాకినాడ టూ టౌన్ సెంటర్లో అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జెండా ఆవిష్కరించి చిన్నారులకు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని చిన్నారులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన దేశానికి ఎన్నో త్యాగాలు చేసి మన దేశానికి స్వతంత్రం తెచ్చిన స్వతంత్ర సమరయోధులందరికీ వాళ్ళకు మా వందనాలు. అలాగే ఇలాంటి స్వతంత్ర దినోత్సవాలు చేసుకుంటూ మన దేశం ఇంకా ప్రగతి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.